ఇక అది మీకు ఒకళ్ళకి చెప్తాను. ఇక ఫోర్ థర్టీ ఫైవ్ వరకు పోదాం. Four thirty.
Pullanna Yellanna అని పిలిచిన మననే వంద రూపాయల మాల వంద రూపాయల పంచ కట్టుకొని ఆ గురుస్వామి ద్వారా జ్ఞానముద్ర. అందుకని మాల గురించి చిన్న వివరణ. ఏమి మాలయా ఏమి మాలయా మన బతుకు మారిపోయనయా, ఏమి మాలయా మన బతుకు మారిపోయనయా, ఏయా మన బతుకు మారిపోయనయా, మోడలాంటి మన బతుకే పచ్చని పందిరాయే. ఏమి మాలయా ఇది ఎంత చిత్రమాయనయా, ఏమి నిన్న ఆ మొన్న నిన్న మొన్నటి దాకా మన వంక నిన్న మొన్నటి దాకా మన వంక చూడనోళ్ళు, నిన్న మొన్నటి దాకా మన వంక చూడనోళ్ళు, మాలవేసినంతలోనే మరలి మరలి, మాలవేసినంతలోనే మరలి మరలి చూస్తుండ్రు, మాలవేసినంతలోనే మరలి మరలి చూస్తుండ్రు. దాకా మనం ఎవరో తెలియదు, మాలల మెడలో పడి ఆ మండపం దిగిన వెంటనే కాళ్ళు అందుకుంటారు. చూడండి స్వామి, దేవులోనే ఉన్నావని మాలయ ఇది ఎంత చిత్రమాయనయ, ఏమి మాలయ మన బతుకు మారిపోయనయ, మారిపోయనయ, మారిపోయనయ. వేదం పఠించినోళ్ళు శాస్త్రాలు చదివేటోళ్ళు, వేదం పఠించినోళ్ళు శాస్త్రాలు శాస్త్రాలు చదివేటోళ్ళు, వేదం పఠించినోళ్ళు మాయనయ ఏమి మాలయ మన బతుకు మారిపోయనయ, ఏమి మాలయ ఇది ఎంత చిత్రమాయనయ, ఏమి మాలయ మన బతుకు మారిపోయనయ, తోడు లాంటి మన బతుకే పచ్చని పందిరాయ. ఏమి మొదటి మాల కన్నె స్వామి అయ్యప్పకు ఇష్ట మాల కన్నె స్వామి అయ్యప్పకు ఇష్టమనే,
మొదటి మాల కన్నె స్వామి అయ్యప్పకు ఇష్టమని,
పడి పూజలోన నీకు సేవ చేస్తే మోక్షమనే, నీకు సేవ చేస్తే మోక్షమనే.
పడి పూజలోన నీకు సేవ చేస్తే
మాల పడ్డదంటే స్వామియే శరణమయ్యప్ప. గదగంట స్వాములంత పాద సేవ చేస్తున్నారు. ఏమి మాలయ ఇది ఎంత చిత్రమాయనయ, ఏమి మాలయ మన బతుకు మారిపోయనయ, ఏమి మాలయ మన బతుకు మారిపోయనయ, తోడు లాంటి పందిరాయే. ఏమి మాలయ ఇది ఎంత చిత్రమాయనయ, ఏమి మాలయ మన బతుకు మారిపోయనయ. హై హై ఓ కన్నస్వామి అయితే పాదయాత్రలోన నీవు నడవలేక నిలబడితే, పాదయాత్రలోన నీవు నడవలేక నిలబడితే, పాదయాత్రలోన స్వామి అయినా గాని నిన్ను వదిలి గురుస్వామి అయినా గాని నిన్ను వదలి వెళ్ళడాయ. గురుస్వామికి కానీ అయ్యప్ప స్వామికి కానీ అతి ప్రీతికరమైన వ్యక్తి ఎవరయ్యా అంటే కన్యస్వామి. ఈ మాలలో మెడలో పడు కూడా పూర్వజన్మ సుకృతం స్వామి. స్వామి
ఆనందం పరమానందం అయ్యప్ప, నీ రూపం చూసిన పాపము తొలగును అయ్యప్ప. అయ్యప్ప హరిహరాదుల సంగమమే అయ్యప్ప అవతారం, హరిహరాదుల సంగమమే అయ్యప్ప హరిహరాదుల సంగమమే అయ్యప్ప శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప శరణం అయ్యప్ప. అమితానందం పరమానందం అయ్యప్ప పరమానందం అయ్యప్ప, నీ రూపము చూసిన పాపము తొలగును అయ్యప్ప.
వారి విశిష్టత స్వామి. ఆ.
అంకంలో ఉన్నాం పదినెట్టాంబడి, ఎందుకంటే హోస్ట్ అంతా అతిథులు టెంకాయలు కొట్టే వాళ్ళు కొడతా ఉంటారు. పదినెట్టాంబడి ఎందుకంటే సమయం కూడా కాలతీతం ఉంది కనుక ఎవరికన్నా పాడే అవకాశం. ఒక అనుభూతి చెప్తాను. నిజంగా కనుక పాటలో మీరు లయమై స్వరాన్ని పాటల ద్వారా కావచ్చు, ఏదైనా ఇన్స్ట్రుమెంట్ ఇన్స్ట్రుమెంట్ ద్వారా కావచ్చు, మీరు లయమై కనుక ఉంటే మీ వెన్నుపూసలో ఒక కదలిక అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే యోగ సాధనలో అదే కుండలిని శక్తి అందరికీ జరుగుతుంది అంటే అందరికీ జరగదు స్వామి. ఎందుకంటే పూర్వజన్మ సుకృతం కావాలి. మీరు ఈ జన్మలో మాల వేసుకున్నారు అంటే మీ అంటే దీక్షలు ఉన్నప్పుడు మాత్రం గురుస్వామి పాదాభివందనం, తర్వాత వదిలేవయ్యా కానీ ఆయన లీడర్ అనో లేకపోతే ఆయన ఇంకేదో ఫలానా వ్యాపారం లేకపోతే ఫలానా వృత్తి చేస్తాడనో చులకన మనను జన్మం నుండి విముక్తి చేయడానికి స్వయముగా అనుభూతి పొందిన వ్యక్తి కనుక మీకు జన్మ చరితార్థం అవుతుంది స్వామి.
మనం చాలా ఎగ్జామ్ పనిచేయాలి. మన పండగ కాబట్టి మనం అందరం అభిషేకం కార్యక్రమం అయిన తర్వాత మీరు తీసుకున్న జలంతో ఇక్కడ మూల విరాట్టుకు అభిషేకం జరుగుతుంది కనుక అలాంటి గొప్ప అవకాశాన్ని కన్యస్వాములు వదులుకోవద్దని నేను మళ్ళీ మళ్ళీ ఎవరు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గిరిభూషణం గారి సుపుత్రుడు రమణ సీనియర్ గురుస్వామి. ఎంత సీనియర్ గురుస్వామి అయినా స్వామి కొద్దిగా అప్పుడప్పుడు కొద్దిగా అటు ఇటు చూస్తాడేమో కానీ ఏమీ తెలియకుండా ఆ కన్యాస్వామిని విపరీతంగా ప్రేమిస్తాడు, ఆయన మీద నిండుగా ఉంటాడు. కనుకనే కన్య మీ యొక్క నోరును అదుపులో పెట్టండి, తక్కువ మాట్లాడాలి, అవసరమైన నామస్మరణ తప్ప వేరే భాష మాట్లాడాలన్నారు. మన చిన్నారి వేణు వేణు మాధవ్ కన్యాస్వామి పిలుపు మేర శనివారం, అది కూడా మధ్యాహ్నమే. అందరి పిలుపు స్వామి.
పూజకు పువ్వునై పూజినావయ్యా.
ఓ హరిహర తనయా నిన్ను వేడినానయా.
చల్లని వాడు కలిసిన చాలు ధన్యం ధన్యం అయ్యప్ప అయ్యప్ప అప్ప శరణం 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 మణికంఠ శరణం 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 మణికంఠ శరణం శరణం. అయ్యప్ప నామం మధురం మధురం అందరూ రారండి. నిండు పున్నమిలాంటి సుందర మధురం మధురం అందరూ రారండి. ఆ స్వామిని వీడండి.
మాటల గారడితోనే మనుషుల మార్చెను నీ కుటిలత్వం తీరని అయ్యో తీరని దాహపు తీరా శూన్యం నుండి మొదలై శూన్యంలో నా అంతమయ్యే, శూన్యము నుండి మొదలై శూన్యములో నా అంతమయ్యే.
ఓం కడుత్త స్వామియే, ఓం కరుప్ప స్వామియే, ఓం తిరుపతి బాలకని అభిషేకం.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప. దూరం ఉండండి స్వామి, దూరం ఉండండి కొద్దిగా. దయచేసి గురుస్వామి చెప్పిన సూచనను అందరైతే స్వాములందరూ వేడుకలు ఆడతారు. పదునెత్తామని ఒకటే ముట్టిస్తుంది కాబట్టి అందరూ చూసే విషయాన్ని గురుస్వామి చెప్పాడు, అది ఆచరించడానికి ప్రయత్నం ఒకసారి ఆ మైక్ ఇవ్వండి.
స్వామి స్వామి ఎవరికి ఎవరికి కానీ వారిని కానీ తాకే ప్రయత్నం చేయకండి. అంటే మండపం ఖాళీ చేయండి స్వామి. కనీసం స్వాములంతా అక్కడికి వస్తున్నారు మండపం మీదకి. మాతలు దయచేసి లేవండి, లేచి పక్కన నిల్చోండి.
అయ్యన శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
అయ్యన్ శరణం
రెండవ మెట్టు, మూడవ మెట్టు,
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
నాలుగవ మెట్టు,
శరణ పునయ్యప్ప.
ఐదవ మెట్టు,
శరణ పునయ్యప్ప.
ఆరవ మెట్టు,
శరణ పునయ్యప్ప.
ఎనిమిదవ మెట్టు, తొమ్మిదవ మెట్టు,
శరణ పునయ్యప్ప. అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
ఆరవ మెట్టు,
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
మూడవ మెట్టు, పదవ మెట్టు,
శరణ పునయ్యప్ప. అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
ఆరవ మెట్టు, ఏడవ మెట్టు,
శరణ పునయ్యప్ప. అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. శరణయ్యప్ప శరణయ్యప్ప.
స్వామి మండపానికి
దయచేసి మాతలు మండపం నుండి దిగండి, స్వాములు పెట్టుతున్నారు.
గురుస్వామి ఆటలు చూసి నా గజ్జల గుణగుణమని వస్తుండమ్మో నా గజ్జల మోనారే, గజ్జల మోనారే, మువ్వల మోనారే. స్వామి శరణమప్ప, స్వామి మల్లెలమ్మ మల్లెలు మణికంఠ స్వామి మెడల అడవి మల్లె పువ్వులు. మల్లెలమ్మ స్వామి
కొబ్బరికాయ స్వామి శరణం స్వామి.
రెండు లైన్లా పట్టుకోండి అమ్మా, మీరు ఊరికే కూర్చోడు పోదు. అదే స్వామి, అక్కడ పైసలు ఉన్నాయి కదా, పట్టుకోండి. మీరు చూస్తే పోతాయా స్వామి? ఏమనుకోవద్దు, ఎందుకంటే ఈరోజు విశేషమైన స్వాములు వచ్చి కూర్చున్నారు కనుక ఒకేసారి వడ్డాలు ఇబ్బంది పడుతున్నారు స్వాములు. స్వామి ఓం బ్రహ్మాసనం బ్రహ్మ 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 కర్మ సమాధినా అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం సమాయుక్త ఓం సహనో ఓం శాంతి శాంతి శాంతి. హనుమా ప్రభువే.
స్వాములు అందరూ దర్శనం చేయండి. కాస్త ఆలస్యం.
శాంతి వ్యవస్థ సర్వే సర్వత్రా ఆశీర్వాదం స్వామి, అందరూ కూడా దర్శనం చేయండి. ఎవరికి ఎలాంటి ఫోర్స్ చేయదు స్వామి. శాంతి మీకు ఆశీర్వాదం ఇస్తే ఎవరు చేయాలి? అంత ఆలస్యం ఎందుకంటే బాగా కదా, ఇబ్బంది జరగకుండా చూడండి. ఎవరు పిలిస్తే వాళ్ళు పక్కన వెళ్ళండి.